బాగుంది.
గార్డెన్ అంతా చాలా కూల్గా, పచ్చగా, చల్లగా ఈ సీజన్లో ఇలాగే ఉంటుంది గార్డెన్. ఏ గార్డెన్లో మనం విజిట్ చేసినా సరే. ఇంకా పొద్దు పొద్దున్నే మా గార్డెన్లోకి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందులోనూ నేను చాలా రోజుల తర్వాత వచ్చాను ఈ మధ్య.
చాలా ఫ్రెష్. నేను ఇది అసలు గ్రీన్ వాక్కే అనుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్ అయితే.
ఊర్లు అంటే తిరుపతి వెళ్ళడం, ఇంకా వచ్చిన తర్వాత మేము చూసినప్పటికీ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, ఇంకా కొత్త కొత్త ఫ్రూట్స్ ఇంకా స్టార్ట్ అయిపోయినాయి మనకి. క్రాప్ అనేది ఆల్మోస్ట్ అన్ని మొక్కలు కూడా వేసి 2.5 ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇంకా మనకి క్రాప్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే మనకి ఫ్రూట్స్ హార్వెస్ట్ వీడియోలో ఇవి పచ్చిగున్నప్పుడు తినడానికి చాలా ట్రై చేస్తాను. నాకు అసలు పుల్లగా ఉండే కాయలు అంటే చాలా ఇష్టం. మామిడికాయలు, ఉసిరికాయలు, వాక్కాయలు, చింతకాయలు ఇవన్నీ కూడాను. అయితే నేను ఎంత ట్రై చేసినా సరే దీనికి పాలు అనేవి వస్తాయి పచ్చిగున్నప్పుడు, అవి చాలా చేదనిపించేవి.
మంచి ఫ్రూట్స్ మనకి 3 టైప్స్ ఉన్నాయి కదా. ఇందులో ప్లేట్లో 3 కూడా రెడ్ కలర్ ఈరోజు మనం హార్వెస్ట్ చేసినవి. ఒకటేమో మల్బరీ, ఒకటైతే చెర్రీ. మనం చెర్రీ లాగా యూజ్ చేస్తాం కదా, అసలు ఇప్పుడు పిల్లలకి చెర్రీ ట్రీ అంటే తెలియనే తెలియదు. బేకరీస్ లోకి వెళ్ళి చెర్రీస్ తినమంటే తినేస్తారు కానీ అసలు దేనికి వస్తుందో ఏంటనే తెలీదు. యాక్చువల్ గా నాకు కూడా తెలియదు ఇదే చెర్రీ అని. వాకాయను ఉడకబెట్టి చెర్రీ చేస్తారంట, కానీ దీని చెట్టుకే పండింది ఈ కాయ. ఇంకా దానిమ్మ, ఇది అనుకోని హార్వెస్ట్. అసలు దానిమ్మ మనకి కాయు అంటారు కానీ మాకు మరి బాగానే వచ్చాయి. చాలా రోజుల తర్వాత వచ్చాం మేము కూడా ఇది అసలు హార్వెస్ట్ చేయడానికి. అయితే నేను ఇవి హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. చూసేసరికి ఇంకా దానిమ్మ ఉంది కదా అని చెప్పేసి కోస్తాను. అది కూడా చెట్టు కిందకు వంగిపోయింది అని చెప్పేసి. ఈ చెర్రీ మా జస్సుకి కేక్ లో వచ్చినప్పుడు చాలా ఇష్టం. పిల్లలకు కూడా ఇవ్వకుండా ఫస్ట్ తనే తినేస్తాడు. ఇప్పుడు అసలు ఇది ఇచ్చి తినమని చెప్తాను. ఎక్స్ప్రెషన్ ఏంటి, ఫీలింగ్ ఏంటి అనేది క్యాచ్ చేద్దాం రండి. కేక్ మీద అయితే చెర్రీ చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తాడు, పిల్లలకు కూడా ఇవ్వకుండా. ఇప్పుడు చూద్దాం.
నాకు నచ్చదు కదా అయినా.
తిను తిను, టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బాబాయ్
నీకు పులుపు అంటే ఇష్టం కదా. Cherry fruit. ఏం చేసి బాగాలేదా?